నా పేరు డాక్టర్ సిఎల్ వెంకట్రావు. మెగ్నీషియం అనే ఖనిజ లవణం శరీరములో వివిధ అవయవాల పనితీరుకు చాలా ఉపయోగం. అది తప్పనిసరిగా ఉండాలి. మెగ్నీషియము కలిగిన పది రకాల ఆహార పదార్థాలను నేను మీకు చెప్తాను. ఈ పది రకాల ఆహార పదార్థాలు తరచుగా ఎంత ఎక్కువ వీలైతే అంత సేవిస్తే ఆరోగ్యం మెరుగుపడుతుంది. ఈ మెగ్నీషియం అనేది కండరాల యొక్క బలానికి, నరాల బలహీనత పోవటానికి, మెదడు పనితీరును మెరుగుపరచటానికి, జ్ఞాపక శక్తి పెరుగుతుంది, ఏకాగ్రత పెరుగుతుంది, తర్వాత చిరాకు లేకుండా ప్రశాంతంగా పనిచేసేలా మెదడు ఉంటుంది. తర్వాత రోగ నిరోధక శక్తిని పెంచి శరీరంలోకి బ్యాక్టీరియా, వైరస్, ఫంగస్ ప్రవేశించకుండా కాపాడుతుంది. చివరికి కోవిడ్ మహమ్మారి కూడా శరీరంలో ప్రవేశించకుండా రక్షిస్తుంది మెగ్నీషియం. గుండె కండరాల యొక్క పనితీరును మెరుగుపరిచి గుండె వేగం అధికంగా ఉన్న వాళ్ళకి మెగ్నీషియం వాడటం ద్వారా మెగ్నీషియం కలిగిన ఆహార పదార్థాలు లేదా మెగ్నీషియం ట్యాబ్లెట్లు వాడటం వల్ల గుండె వేగం కూడా తగ్గుతుంది. కోవిడ్ మహమ్మారి వచ్చినప్పుడు మెగ్నీషియం వాడినప్పుడు ట్యాబ్లెట్లు గుండె వేగమును ఎవరికైతే నూట ఇరవై నూట ముప్పై ఉందో ఆ వేగం తగ్గుతుంది. ఎముక పటుత్వానికి కూడా, ఎముక యొక్క పెళుసుదనాన్ని నివారించటానికి మెగ్నీషియం కావాలి. రక్తపోటు, బీపీ ఉన్న వాళ్ళకి ఈ మెగ్నీషియం కలిగిన పదార్థాల వల్ల రక్త ప్రసరణ బాగా జరిగి రక్తనాళాలు వ్యాకోచించబడి బీపీ కూడా చక్కగా నియంత్రణ ఉంటుంది. ఈ పది రకాల ఆహార పదార్థాలు. ఒకటి, డార్క్ చాక్లెట్స్. చాలామందికి డార్క్ చాక్లెట్ తింటున్నామే, కొవ్వు పెరిగిపోతుందేమో, బరువు పెరిగిపోతుందేమో అని అనుమానం. డార్క్ చాక్లెట్లు పరిమితంగా తింటే అనేక రకమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి. డార్క్ చాక్లెట్లు మామూలు చాక్లెట్ కాదు, ఇది క్యాడ్బరీ లాంటి కంపెనీలు తయారు చేస్తుంటారు. దీంట్లో పొటాషియం ఉంటుంది, కాల్షియం కూడా ఉంటుంది. ఇక రెండు, సోయాబీన్లు. సోయాబీన్ని సోయా పాలు తయారు చేసుకోవచ్చు, సోయాని కూరలో వాడుకోవచ్చు, సోయా పిండితో రొట్టెలు చేసుకోవచ్చు.
సోయా నుంచి నూనె తీసిన తర్వాత సోయా చంక్స్ని మీల్ మేకర్ అని తయారు చేసి అమ్ముతారు. మీల్ మేకర్ని మనం కూరలకు ఉపయోగిస్తుంటాం. దాంట్లో కూడా సోయాలో పొటాషియము, ఐరన్ కూడా ఉంటుంది. ఇక మూడు, పాలకూర. పాలకూరలో మెగ్నీషియము, విటమిన్ ఏ, కాపర్ కూడా ఉంటుంది. నాలుగు, మనకి పప్పు దినుసులు ఉంటాయి. కందిపప్పు, శనగపప్పు, పెసరపప్పు, రాజ్మా, ఇలాంటి ఇవన్నీ లెంటిల్స్ అంటాం. ఈ లెంటిల్స్ అనే కేటగిరీలో ఉండే అన్నిట్లలో కూడా మెగ్నీషియం కావలసిన పరిమాణంలో ఉంటుంది. ఇక ఐదు, ఆవకాడో పండు. ఈ అవకాడో పండు పట్టణాల్లో, నగరాల్లో అందుబాటులో ఉంటుంది. ఒక్కొక్క పండు వంద రూపాయలు ఉంటుంది. గ్రామీణ ప్రాంతంలో ఉండదు. ఈ అవకాడో పచ్చిదేమో ఆకుపచ్చ రంగులో ఉంటుంది, పండిన తర్వాత నల్లగా మారుతుంది. అవకాడో పండుని వెన్న పండు అని, బటర్ ఫ్రూట్ అని కూడా అంటారు. అది పండిన తర్వాత కోస్తే లోపల ఎనపూసలా ఉంటుంది కండ, ఒక గింజ ఉంటుంది, తీసేయాలి. బయట ఉన్న తొక్కు మాత్రం తీసేయాలి. లోపల మనం సపోటా పండు లోపల ఎట్లయితే మనం తింటామో అలా తింటామే. ఈ అవకాడో పండు గ్రామీణ వాసులకు దొరకపోయినా మీరు పట్టణము, నగరం వెళ్ళినప్పుడు ఈ పండుని సూపర్ మార్కెట్లలోనూ పెద్ద పెద్ద పండ్ల దుకాణాల్లో దొరుకుతుంది. తినండి. దాంట్లో అనేక రకమైన ఆరోగ్య ప్రయోజనాలు ఉన్నాయి అవకాడోలో. అవకాడో లైంగిక సామర్థ్యాన్ని కూడా పెంచే గుణం ఉంటుంది. ఇక ఆరు, ఈ మనం చిక్కుళ్ళు ఉంటాయి, బీన్స్. ఈ బీన్స్లో మెగ్నీషియంతో పాటు ఐరన్, సెలీనియం కూడా ఉంటుంది. ఏడు, గోధుమలు. గోధుమలు గోధుమ రవ్వ, బన్సీ రవ్వ, లావు రవ్వ, దొడ్డు రవ్వ, ఈ రవ్వతో ఉప్మా చేసుకోవటం మంచిది. ఉప్మా బొంబాయి రవ్వతో ఎప్పుడూ చేయకూడదు. ఎవరైనా ఉప్మా తినాలంటే గోధుమ రవ్వ, లావుగా ఉన్న రవ్వతోనే చేసుకోవాలి. ఈ గోధుమల్లో పీచు పదార్థంతో పాటు జింకు, సెలీనియం కూడా అందుబాటులో ఉంటాయి. జింకు వీర్యకణాల ఉత్పత్తిని కూడా పెంచుతుంది. ఎక్కడ ఏ పదార్థం ఏ సహజసిద్ధంగా దొరికే పండ్లు, కూరగాయల్లో జింకు ఉన్నా వీర్యకణాల ఉత్పత్తిని పెంచుతుంది. ఎనిమిది, ఓట్స్. ఓట్స్ని టిఫిన్గా తినచ్చు, ఓట్ మీలు, లేదు రాత్రిపూట ఓట్ మీల్ తినచ్చు. ఈ ఓట్స్లో మెగ్నీషియంతో పాటు ఐరను, పొటాషియం కూడా ఉంది. తొమ్మిది, మనకి జొన్న, మొక్కజొన్న మొక్కజొన్న కానీ sweet corn, American sweet corn కానీ, ఇది మనం కండి తింటుంటాం. కండి, మక్క, కంకి. ఈ మొక్కజొన్న ఉడకబెట్టుకుని తినచ్చు, లేదా కాల్చుకుని తినచ్చు. దాంట్లో కూడా ఫాస్ఫరస్ ఉంటుంది, ఫాస్ఫరస్తో పాటు మెగ్నీషియం కూడా ఉంటుంది, పీచు పదార్థం కూడా చాలా అధికంగా ఉంటుంది. ఈ మొక్కజొన్న దొరికినప్పుడల్లా ప్రతిరోజు పిల్లలు పెద్దవాళ్ళు లేతగా ఉండే మొక్కజొన్నను తినాలి, ముదిరిపోయినవి తినద్దు. మొక్కజొన్న పిండితో రొట్టెలు చేసుకోవచ్చు, కానీ ఎక్కువ మంది దీన్ని మక్క కండిని కాల్చుకుని తింటూ ఉంటారు. మనం మైక్రోవేవ్లో మైక్రోవేవ్లో పెట్టుకుని ఉడకబెట్టుకుని కూడా మొక్కజొన్నను తినచ్చు. ఈ అమెరికన్ స్వీట్ కార్న్ని కొంచెం ఉప్పు కారం వేసి ఒక కప్పులో దాంట్లో నిమ్మరసం పిండి మనం పార్కుల్లో కానీ లేదు సినిమా థియేటర్లో కానీ పిల్లలు పెద్దవాళ్ళు దీన్ని ఎంతో సంతోషంగా తింటూ ఉంటారు. ఇక పది, గుమ్మడి గింజలు. గుమ్మడి గింజలు మనము దానికి ఏది కూర గుమ్మడి గింజలు. ఈ కూర గుమ్మడి గింజల్లో పోషక విలువలు ఉన్నాయని చాలామందికి తెలవదు. కూర గుమ్మడి గింజలలో మెగ్నీషియంతో పాటు లైంగిక సామర్థ్యాన్ని పెంచే గుణం కూడా ఉంది. ఈ గుమ్మడి గింజలు ప్యాకెట్లలో అమ్ముతారు. వాటిని నీళ్ళలో నానబెట్టి ఒక పూట నానాలి. రాత్రి వేస్తే పొద్దున ఒక చారుడి గింజలు ప్రతిరోజు గుమ్మడి గింజలు తింటే ఇది మెగ్నీషియంతో పాటు లైంగిక సామర్థ్యాన్ని కూడా పెంచుతూ వృషణాల నుంచి వీర్యకణాల ఉత్పత్తిని కూడా పెంచుతుంది. ఈ పది రకాల ఆహార పదార్థాలు క్రమము తప్పకుండా వాడటం ద్వారా మనకు సమృద్ధిగా మెగ్నీషియం అనే ఖనిజ లవణం లభించి తద్వారా మెదడు, వెన్నుపాము, నరాలు, కండరాలు, ఎముకల పటుత్వం, గుండె కండరాల బలం, రోగ నిరోధక శక్తి పెరగటం, బీపీ నియంత్రణ, ఇన్ని ప్రయోజనాలు కలిగిన ఈ పదార్థాలను తరచుగా వినియోగించండి.